గత కొన్ని సంవత్సరాలుగా Rahul Gandhi గారి మీద కక్షపూరితమైనటువంటి ధోరణితో భారతీయ జనతా పార్టీ, మోడీ గారి ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. ఇంతకుముందు Rahul Gandhi అనేటువంటి నిప్పును తాకి ఒళ్ళంతా ఊనమైంది మీకు. మొన్న ఎన్నికల్లో మీరు చవి చూసినారు. అతని మీద శిక్ష పడేటువంటి విధంగా ప్రేరేపించడము, సభ్యత్వాన్ని, పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయించడము, ఇంటిని ఖాళీ చేయించడము, ఇవన్నీ జరిగిన తర్వాత ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుందో రుచి చూయించినారు మీకు. మళ్ళీ Rahul Gandhi గారు నిన్నటి రోజు పార్లమెంట్లో చక్రవ్యూహం, పద్మవ్యూహం అనేటువంటి దాన్ని మిళితం చేసి మీరు ఎంత రాక్షసంగా ప్రజల్ని, యువతను, రైతుల్ని అందరినీ వంచిస్తా ఉన్నారో అతను పార్లమెంట్లో అద్భుతంగా ప్రతి ఒక్కరికి కూడా నూట నలభై కోట్ల భారతీయులుగా గుండెలు హత్తుకునేటువంటి విధంగా అతను ఒక హృదయ స్పందనగా మాట్లాడితే దానికి పాజిటివ్గా తీసుకోకుండా మళ్ళీ పర్సనల్గా ఈడీ మరొకటి దాడి చేపిస్తాము అనేటువంటి సంకేతాలు మీరు పంపుతా ఉన్నారు. Rahul Gandhi గారు కూడా ట్వీట్ చేశారు. Rahul Gandhi ఇంకా నిప్పు కాదు, అది ఒక అగ్ని జ్వాల, మసైపోతారు. జాగ్రత్త, ప్రజల గురించి ఆలోచన చేయండి. ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుడు అంటే ప్రజల వాయిస్ని అతను పార్లమెంట్లో చెప్తారు. దానికి ఏ విధంగా సొల్యూషన్ తీసుకోవాలి అనేటువంటి మీరు ఆలోచించాలి. కానీ మరోసారి Rahul Gandhi గారిని మీరు తాకే ప్రయత్నం చేస్తే ప్రజలు మిమ్మల్ని క్షమించరు, సహించరు. చాలా తీవ్రమైనటువంటి పరిణామాల్ని మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త. Rahul Gandhi గారు ప్రజలకు ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ వెంటనే పరిగెత్తా ఉన్నారు. మణిపూర్కు రెండు సార్లు వెళ్ళొచ్చినారు, వాళ్ళతో మమేకమైనారు, వాళ్ళకు ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, మీ కళ్ళు తెరిపించే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా కేరళలో, వయనాడులో భయంకరమైనటువంటి ఫ్లడ్స్ వచ్చి అక్కడ ఇబ్బందుల్లో ఉంటే అక్కడ అతను, ప్రియాంక గాంధీ గారు వెళ్ళినారు. ప్రధానమంత్రి గారు పోరేంటి, రక్షణ మంత్రి గారు పోరేంటి? వాటిని అడ్రస్ చేయకుండా Rahul Gandhi గారిని నియంత్రించేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది డైరెక్ట్గా ప్రజలకు, మీరు ప్రజలకు వేస్తున్నటువంటి శిక్షగా ప్రజలు భావిస్తారు. ఇది కేవలం ఒక Rahul Gandhi గారికి కాదు, మొత్తం ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు, మీ వాలకాన్ని చూస్తా ఉన్నారు. జాగ్రత్త.